ఆధునిక తెలుగు సాహిత్యంలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప కవి బోయి భీమన్న. బోయి భీమన్న పద్యం, గద్యం, గేయం, నాటకం, నాటిక, వచన, కవిత వంటి పలు సాహితీ ప్రక్రియల్లో డెబ్బైకి పైగా రచనలు చేశారు. బోయి భీమన్న పంతొమ్మిది వందల పదకొండు సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన తూర్పు గోదావరి జిల్లా మామిడికుదురు గ్రామంలో పుల్లయ్య, నాగమ్మ దంపతులకు జన్మించారు. పేదరికం, అంటరానితనం, అవమానాల స్వానుభవాలతో అక్షరాలే ఆయుధంగా అనుక్షణం ఉద్యమించిన ఈ సాహితీవేత్త భారత జాతి ఏకత్వం, సమాజంలో చెడ్డవాళ్లే కాదు మంచివాళ్లు ఉంటారన్న అంశాలను తన రచనలలో ప్రతిబింబజేశారు. భారతరత్న పురస్కార గ్రహీత, రాజ్యాంగాన్ని రచించిన మహామేధావి డాక్టర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచారు. అంబేద్కర్ రాసిన ఎన్హిలేషన్ ఆఫ్ the caste అన్న గ్రంథాన్ని కుల నిర్మూలన పేరుతో తెలుగులోకి అనువదించారు. అంతే త్రికరణ శుద్ధితో అంబేద్కర్ సిద్ధాంతవాదాన్ని బోయి భీమన్న అనుసరించి ప్రచారం చేశారు. అంతేకాదు, అంబేద్కర్, భీమన్న ఇరువురు చదువుకోవటం వల్లనే సమాజానికి ఆదర్శంగా కాగలిగారు. యాదృచ్ఛికంగా వీరిద్దరూ కులాంతర వివాహం చేసుకోవటం గమనార్హం. విద్యాభ్యాసం పూర్తి అయిన తొలి రోజుల్లో భీమన్న ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. ఆ తరువాత జనవాణి, జయభేరి, ప్రజామిత్ర, నవజీవన్, ఆంధ్రప్రభ పత్రికలలో పనిచేశారు. వ్యక్తుల వికాసమే జాతి, జాతుల వికాసమే వసుధ, వసుధైక సామ్రాజ్యమే మానవలోక సంపూర్ణ ఫలం అన్నది భీమన్న తాత్విక భూమిక. కవి ఏ కాలంలో జీవించాడో ఆ కాలానికి సంబంధించిన సాంఘిక, రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విషయాలన్నీ అతడి రచనల్లో ప్రతిబింబించాలి అని చెప్పిన బోయి భీమన్న కవిత్వం తెలుగు సంస్కృతికి అద్దం పడుతుంది. సాహిత్యంలో భీమన్న సృష్టించిన ఒరవడి అద్వితీయం, అజరామరం. హరిజనులుగా సమాజంచే పిలువబడిన వారి అంతరంగాలలో స్వాభిమానాన్ని నింపి సమకాలీన సమాజంతో వారు గౌరవానికి అర్హులయ్యేటట్టు చేయటం బోయి భీమన్న సాహిత్య లక్ష్యం. సంస్కరణ, జాతీయవాద దృష్టి కలగలిసిన అద్భుత సమరసతా కవితామూర్తి భీమన్న అని నిర్ద్వంద్వంగా చెప్పవచ్చు. సమాజంలో సంఘర్షణలకు కారణమైన కుల, మత, వర్గ విభేదాలను అధిగమించాలంటే అందరూ విద్యావంతులు కావాలన్నది ఆయన సమాజానికి ఇచ్చిన సందేశం. సామాజిక సమరసత, సాహితీ సమర్చన అన్న అంశాలను రెండు కళ్లుగా చేసుకుని భీమన్న జీవించారు. కులం లేని జాతి ఆవిర్భావం కోసం కలలు కన్నారు. కుల మతాల కంటే మానవతకు ప్రాధాన్యమిచ్చారు. తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన కవి, రచయితగా పేరుగాంచిన బోయి భీమన్న కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారంతో పాటు లెక్కకు మిక్కిలిగా సన్మానాలందుకున్నారు. ఆయన రచించిన గుడిసెలు కాలిపోతున్నాయి అన్న గ్రంథానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో కళా ప్రపూర్ణ బిరుదును ప్రదానం చేశారు. తెలుగు సాహితీ రంగానికి ఆ మహనీయుడు చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో పద్మశ్రీ పురస్కారం, రెండు వేల ఒకటవ సంవత్సరంలో పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో కాశీ విద్యాపీఠం, ఆ తరువాత నాగార్జున విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్లను ప్రదానం చేశాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్యంలో విశిష్ట పురస్కారం, రెండు వేల నాలుగవ సంవత్సరంలో తంగిరాల కృష్ణప్రసాద్ స్మారక పురస్కారం అందుకోవటం బోయి భీమన్న ప్రతిభకు నిదర్శనం. బోయి భీమన్నను ప్రతిభాశాలిగా నిలబెట్టిన ఆయన రచనలలో దీపసభ కావ్యం, పాలేరు, కూలిరాజు, రాగం వాసిష్టం, బాలయోగి అన్న నాటకాలు, పైరుపాట, మానవుని మరొక మజిలీ అనే గేయనాటికలు, జానపదుని జాబులు, పిల్లి శతకం మొదలైన రచనలు ప్రముఖమైనవి. రెండు వేల ఐదవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీన కన్నుమూసిన బోయి భీమన్న తెలుగు పత్రికా రంగానికి పాత్రికేయునిగా చేసిన సేవలు చిరస్మరణీయం. బోయి భీమన్న తన రచనలలో కుల మతాల కంటే మానవతకు ప్రాధాన్యమిచ్చారు. భీమన్న చూపిన సమరసతా మార్గం మనకు ఎంతైనా అనుసరణీయం. సమరసత ఒక ఆచరణాత్మక అంశం. ఇది హృదయానికి సంబంధించిన భావావేశం. వ్యక్తి వృష్టి నుండి సమిష్టి, పరమేష్టి వైపు కొనసాగే ఒక హృదయ పరివర్తన సమరసత. హృదయ విశాలత అలవడితే సమరసత సాధ్యమవుతుంది. ఆ దిశలో అడుగులు వేద్దాం. బోయి భీమన్న ఆశయాలను సాధిద్దాం. విశ్వమానతకు పెద్దపీట వేద్దాం.